ఇప్పుడు ఏంది నగ్గెట్స్ ఎవరికి?
పాప్కార్న్ ఆల్రెడీ రెండు ప్లేట్లు ఉన్నాయి.
నగ్గెట్స్.
అందరికీ welcome back to my channel okay Jaanu for you. ఈరోజు స్పెషల్గా Independence Day రోజు ఒక స్పెషల్ వీడియో చేయబోతున్నాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ Independence Day. ఈరోజు చర్చ్లో ఫ్లాగ్ హైస్టింగ్ జరుగుతుంది. సో మేము అక్కడికి వెళ్తున్నాము. దాని తర్వాత చాలా ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి. ఇంకా స్పెషల్ ఏంటంటే ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్, సెవెంటీన్త్ చర్చ్లో ప్రేయర్ మీటింగ్స్ జరుగుతున్నాయి. అలాగే కానుకల పండుగని ఆఫ్టర్ టెన్ ఇయర్స్ జరుగుతుంది ఆ ప్రోగ్రాము. ఈ త్రీ డేస్ ఉంటుంది. అక్కడ ఏంటంటే food stalls అవన్నీ అరేంజ్ చేస్తామన్నమాట. అవన్నీ సేల్ చేస్తాము. దాని నుంచి వచ్చే మనీని చర్చ్లో ఆఫరింగ్గా ఇస్తామన్నమాట. సో అది త్రీ డేస్ జరుగుతుంది ప్రోగ్రామ్ అయితే. సో నా వీడియోలో ఇవన్నీ కూడా కవర్ చేస్తాను. సో చాలా డేస్ తర్వాత మళ్ళీ నేను మిమ్మల్ని కలుస్తున్నాను. మీ అందరి సపోర్ట్, లవ్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుతున్నాను. సో ఇప్పుడు చర్చ్లో ప్రోగ్రామ్ అంతా చూపిస్తా రండి. నేను ఇది కొంటాను చట్నీ కావాలండి.
నెయ్యి కూడా
పెరుగు,
పాయసం, పూసలు. అమ్మో, వీళ్ళు ఎవరు ఫేమస్ అయితే పూసలు అమ్మే వాళ్ళు.
పార్సిల్ కడుతున్నాం.
ఫాస్టింగ్ అమ్మా ఈరోజు. అక్కడ చేపల కూర raagisangati ఉందంట, చూడండి బాగుంది. పెరుగు చట్నీ. అబ్బా ఇదేంటి ఇది? బీఫా?
Chicken, gongura, fish curry, జొన్న సంగటి, నాటుకోడి,
Chicken. Okay okay, very good. జొన్న సంగటి, నాటుకోడి. మీ కాడ బాగా సేల్ అయిపోయినాయిగా.
చింతకాయ పచ్చడి,
Okay okay, raagisangati.
raagisangati,
Okay okay, Pulao rice.
pulao rice.
Okay, Maggi పెట్టింది ఎవరు?
మ్యాగీ పెట్టింది సైని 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 అని.
Okay.
Jade Memorial Telugu Baptist Church కానుకల పండగ.
From Kurnool special double ka meetha.
Okay, ఇదేంటి?
అది ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్.
raagisangati కోడి కూర. హలో, raagisangati కోడి కూర
రాయలసీమ స్పెషల్ raagisangati, నాటుకోడి.
ఏంటంటే అయిపోయింది మాది ఫైనల్ ఫుల్ సక్సెస్. కోడి కూర ఇది. ఇది వచ్చి ఫిష్ కర్రీ అయిపోయింది, ఫుల్ అయిపోయింది.
చూసారు కదండి, ఫస్ట్ డే ఇలాగా మేము అన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని వచ్చామండి. సో ఇలా మేము ఒక్కొక్కరం ఒక్కొక్క ఐటమ్ అయితే ప్రిపేర్ చేసుకొని వచ్చాము, అన్నీ హోమ్ మేడే. ఫస్ట్ డే మేము వెజ్ ఐటమ్స్ పెట్టాము, చాలా రెస్పాన్స్ వచ్చింది. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే అంత ఎక్కువ మంది రారేమో అని అనుకున్నాము, కానీ బిగ్ రెస్పాన్స్. అందరూ కూడా చాలా టైం తీసుకొని ఇక్కడ చర్చ్లో అంత టైం స్పెండ్ చేయడం అనేది మాకు చాలా బాగా అనిపించింది.
ఇప్పుడు ఏంది నగ్గెట్స్ ఎవరికి?
పాప్కార్న్ ఆల్రెడీ రెండు ప్లేట్లు ఉన్నాయి sir.
నగ్గెట్స్
Chicken nuggets one ten.
ఒకటి బోన్ బోన్
అన్న ఒక్కటే అన్న, తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్. నీకు నీకు అక్క అంత ఇస్తే మేము తింటాం.
చెప్పు బాబు, దాంట్లో వేసావు.
చర్చ్లో ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్ ఇలా ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక్కొక్క స్టాల్ పెట్టారండి. అసలు త్రీ డేస్ బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్, స్నాక్స్, డిన్నర్ చేయడం అంటే నార్మల్ విషయం కాదు. అది ఏంటంటే మా స్వహస్తాలతో ఇంట్లో హోమ్ మేడ్ చేసుకొని రావడం అనేది చాలా ఇంట్రెస్టింగ్ థింగ్.
అక్క, నా టైం నేను వస్తాగా. అక్క మర్చిపోయాను, డబ్బులు ఇవ్వలేదు కదా. అంటే అలవాటు ఉంటే బాగా వస్తాయి మామూలుగా, అలవాటు లేదు కాబట్టి.
అంటే అలవాటు లేదు కాబట్టి కొంచెం హోల్స్ పడుతున్నాయి అక్క దోశలకి.
ఫస్ట్ డే ఇలా సరదాగా గడిచిందండి. ఇలాగా అందరూ కూడా ఎవ్వరు ప్రొఫెషనల్స్ కాకపోయినా కానీ వాళ్ళకు వచ్చిన దానిలో వాళ్ళు మంచిగా ప్రిపేర్ చేశారు. చాలా బాగుంది, హ్యాపీగా అనిపించింది. మా స్టాల్లో కూడా సెకండ్ డే ఇంకా వచ్చేసింది. సెకండ్ డే మేము నాన్ వెజ్ పెట్టాము. చికెన్ పకోడీతో స్టార్ట్ చేసాము. ఈవినింగ్ ఈవినింగ్ ప్రేయర్స్ కూడా జరిగినాయి. ఎవ్రీడే ఈవినింగ్ ప్రేయర్ జరుగుతుంది. సో ప్రేయర్ అయిపోయిన తర్వాత స్టాల్స్ ఓపెన్ చేస్తాము. ఇలా అక్క వాళ్ళంతా చికెన్ పకోడీ వేశారు. నేనైతే బిల్లింగ్ కౌంటర్లో ఉన్నాను. ఈ త్రీ డేస్ అయితే మాకు చాలా ఫన్నీ ఫన్నీగా జరిగిపోయిందంటే ఎంత మెమొరబుల్ మూమెంట్స్ అంటే మాకు. సో ఇక్కడ మా ఆయన కూడా దోశలు వేస్తున్నారు చూసారా. అలాగా అందరు కూడా చాలా మంచిగా పార్టిసిపేట్ చేశారు.
చేస్తున్నాడు ఏంది ఏంది అంకుల్ మీరు అసలు మీరు ఇంకా ఎంకరేజ్ చేయాల్సింది పోయి గాస్పల్
సెకండ్ డే చిల్డ్రన్స్ ఫెస్ట్ జరిగిందండి. అక్కడ పిల్లలకి సంబంధించిన అన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా మంచిగా ప్రిపేర్ చేశారు ఇక్కడ. అలాగే మాక్టైల్స్ కూడా ప్రిపేర్ చేశారు. మేమేమో bagara rice, chicken curry lunch పెట్టాము. సో ఇట్లాగా చాలా వెరైటీస్ పిల్లలకి సంబంధించి ఫ్రూట్స్, అలాగే డ్రింక్స్ ఇట్లా చాలా పెట్టారనమాట. ఇంకా త్రీ డేస్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ వరకు అందరూ ఇక్కడే టైం స్పెండ్ చేశారు. ఇక్కడే అందరూ కూడా తీసుకొని తిన్నారు. ట్వీటీ వాళ్ళు చీజ్ కేక్, నూడిల్స్ స్టాల్ పెట్టారు. వాళ్ళు మార్నింగ్ టు నైట్ అసలు ఎంత కష్టపడి వర్క్ చేశారంటే పిల్లలు కూడా చాలా బాగా ఇంట్రెస్ట్గా చేశారు.
ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ఇట్లాగా జేఎంబీసీ చర్చ్లో ఇలా కానుకల పండుగ జరగడం అండి. మేము ఎప్పుడో చిన్నప్పుడు చూసాము. తర్వాత మళ్ళీ ఆఫ్టర్ మ్యారేజ్ టెన్ ఇయర్స్ తర్వాత ఇలా జరిగింది. సో మా పిల్లలు కూడా ఇలా కానుకల పండుగ చూడడము, ఇట్లా సెలబ్రేషన్స్ అన్నిట్లో కూడా అందరం కూడా పాల్గొనడము, ఫ్యామిలీ మొత్తము పార్టిసిపేట్ చేసాము. ఇట్లా అన్ని ఫ్యామిలీస్ కూడా పార్టిసిపేట్ చేశారు. సో ఇలాగా మేమందరం త్రీ డేస్ ఇట్లా టైం స్పెండ్ చేయడం అనేది మాకు చాలా బాగా నచ్చింది. ఇట్లా స్కూల్ ట్వీటి వాళ్ళ స్కూల్ నుంచి పిల్లలు, ఎన్సీసీ పిల్లలు వచ్చి ఇట్లా ఇండిపెండెన్స్ డే రోజు పార్టిసిపేట్ చేశారు. సో చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రైఫిల్ షూటింగ్ కూడా జరిగింది బేస్ క్యాంప్ తరఫున. అది కూడా ఈవినింగ్ వన్ డే పెట్టాము. ఆ, పిల్లలు కూడా చాలా బాగా రైఫిల్ షూటింగ్కి ఇంట్రెస్ట్గా వచ్చారు.
ఇరవై నాలుగు గంటలు కూడా కోఆపరేషన్ అప్పుడే పరలోకానికి పోతాం. అందరూ నా యేసు ప్రభులో కనపడ్డాడు. మొదట ఆచార్య యేసు ప్రభు త్యాగం, రక్తం కార్చడం. ఇప్పుడు ఆయన పరిశుద్ధుడు. ఆయన మూడోది ఆయన సజీవుడు. మనందరి పరలోకాన్ని తీసుకుపోయి ప్రార్థన చేసుకుని ప్రేమిస్తాను. దేవునికి వందనాలు తండ్రి.
Seventy ninth Independence Day senior pastor J M B church Augustine pastor గారితో ఇలా ఫ్లాగ్ హైస్టింగ్తో ప్రోగ్రామ్స్ అన్నీ స్టార్ట్ అయినాయి. ఈ వీడియో అంతా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.